శ్రీచక్ర అష్టమావరణదేవతాః బాణిని మొదలైన తొమ్మిది మంది దేవతలు సర్వసిద్ధిప్రద చక్రంలో ప్రతిష్ఠితమై ఉంటారు. ఆయుధశక్తులు, మహాశక్తులు, సిద్ధిశక్తులు అన్నీ ఇక్కడ ఆవిర్భవిస్తాయి. ఇది శ్రీచక్రంలోని అంతర్గత భాగం. బిందువు చుట్టూ ఉండే రహస్య వలయం. ఇక్కడ ఆరాధించే దేవతలు సాధకునికి సర్వసిద్ధులు, సర్వసంపత్తులు, సర్వ ఐశ్వర్యాలు ప్రసాదిస్తారు. ధ్యాన శ్లోకం. ఈ ఆవరణం కోసం తంత్రాలలో చెప్పబడిన ధ్యానం. బాణిన్యాదీశ్వరీః సర్వాః చాపపాశాంకుశాధరాః మహాకామేశ్వరీ శక్తి వజ్రేశ్యాది సమన్వితా సర్వసిద్ధి ప్రదానిత్యం అతిరహస్యయోగిని. భావం: బాణం, విల్లు, పాసం, అంకుశం ధరించిన దేవతలను ధ్యానించాలి. మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలినితో కూడిన ఈ ఆవరణాధిపతిని ధ్యానిస్తే ఉపాసకునికి సర్వసిద్ధులు, రహస్య జ్ఞానాలు, ఆధ్యాత్మిక పరమార్థం లభిస్తాయి. శ్రీచక్రంలో స్థానం. శ్రీచక్రబిందువు చుట్టూ అంతర్గత వలయం, సర్వసిద్ధిప్రద చక్రం. ఇక్కడ ఈ దేవతలు విరాజిల్లుతారు. ఇవి పరాశక్తి యొక్క అంతర్గత ఆయుధశక్తులు, సిద్ధిశక్తులు. కుండలినిలో స్థానం. కుండలినీ సాధనలో ఇది సహస్రార చక్రానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ సాధకుని కుండలిని సిద్ధిరూపిణి అవుతుంది. సర్వసిద్ధులు, జ్ఞాన సంపత్తులు, మంత్రసిద్ధులు, యోగసిద్ధులు ఇక్కడ అనుగ్రహింపబడతాయి. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం, వామకేశ్వరతంత్రం, శ్రీవిద్యార్ణవతంత్రం మొదలైన వాటిలో ఈ ఆవరణం విశేషంగా వివరించబడింది. బాణం, చాపం, పాసం, అంకుశం అనే చతురాయుధాలు దేవీశక్తుల ప్రధాన స్వరూపాలు. మహాకామేశ్వరి మొదలైనవి అమ్మవారి స్వశక్తి విభూతులు.
బాణిని. బాణిని అంటే బాణరూపశక్తి, లక్ష్యాన్ని చీల్చే శక్తి, సాధకుని మనసును ఏకాగ్రం చేసి లక్ష్యానికి చేర్చే శక్తి. బాణం ద్వారా దేవి ఇంద్రియాలను, మాయను, మోహాన్ని చీల్చి జ్ఞానమార్గాన్ని చూపుతుంది. ఈ శక్తి బాణంలా నేరుగా బిందువుకు దారితీస్తుంది. ధ్యానశ్లోకం. ధనుర్బాణధరాం దేవీం బాణినీం భక్తివత్సలాం లక్ష్యబద్ధ మనోనిశ్చయాం ధ్యాయేత్ సిద్ధిప్రదాయినీం. భావం: ధనస్సుతో కూడిన బాణాన్ని ధరించిన బాణినీదేవిని ధ్యానిస్తే మనసు లక్ష్యానికి బద్ధమవుతుంది, సిద్ధులు ప్రసాదమవుతాయి. కుండలినీ సాధన. కుండలినీ సాధనలో మూలాధారం నుండి సహస్రారం దాకా ఎగసే ప్రేరణాశక్తి. ఇది బాణంలాగా వేగంగా కుండలినీ శక్తిని పైకి తీసుకువెళ్లే దేవి. భాస్కరరాయుల వ్యాఖ్యానం. మకరందం. బాణమనేది సంకల్పశక్తి, సౌభాగ్య భాస్కరం. సాధకుని ఏకాగ్రతను బలపరిచి సిద్ధులకు నేరుగా దారితీస్తుంది.
చాపిని అంటే విల్లు రూపశక్తి, చిత్తాన్ని వంచి లక్ష్యానికి దారితీసే శక్తి. విల్లు మనస్సును వెనక్కి వంచి బాణంలా శక్తిని ముందుకు దూకిస్తుంది.
శ్రీచక్రస్థానం. బాణిని తర్వాతి దేవత. సాధకుని అంతశ్చేతనను కట్టిపడేసి శక్తిని నియంత్రిస్తుంది. ధ్యానశ్లోకం. చాపిని విలధారిణి జయదాత్రి సుశోభన ఏకాగ్రతా సమాఖ్యాతా ధ్యేయ సర్వార్థసిద్ధిదా. చాపినీదేవి అనగా విల్లును ధరించిన శక్తి. విల్లు అనేది మనస్సు యొక్క ఏకాగ్రతను సూచిస్తుంది. విలధారిణి అంటే విల్లు వంచబడినప్పుడు బాణానికి శక్తి లభిస్తుంది. అలాగే మనస్సు వెనక్కి లాగబడినప్పుడు ప్రత్యాహారం, అది ధ్యానంలో శక్తివంతంగా మారుతుంది. దేవి ఈ మనస్సును విల్లువలే నియంత్రిస్తుంది. జయదాత్రి సాధకుని అంతఃశత్రువులు అంటే కామ, క్రోధ, లోభ, మోహ మొదలైన ఆరు శత్రువులపై విజయం ప్రసాదిస్తుంది. అలాగే బాహ్య శత్రువుల నుండి కూడా రక్షణనిస్తుంది. సుశోభన ఆమె సౌందర్యమయి, చైతన్య ప్రకాశమూర్తి. మనస్సులో వెలుగు నింపి ధ్యానాన్ని ఆనందమయం చేస్తుంది. ఏకాగ్రత సమాఖ్యాత ఆమె అసలు స్వరూపమే ఏకాగ్రత. విల్లు లేకుండా బాణం దూరం ప్రయాణించలేనట్టే ఏకాగ్రత లేకుండా సాధకుడు ఆధ్యాత్మిక ప్రగతిని పొందలేడు. చాపిని సాధకుని మనస్సుకు ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. సర్వార్థసిద్ధిద ఆమెను ధ్యానించిన వారికి సర్వసిద్ధులు, సర్వసంపత్తులు, సర్వ విజయాలు కలుగుతాయి. ఇక్కడ సర్వార్థమనగా భౌతికార్థాలు, ఆరోగ్యం, సంపద, విజయాలు. ఆధ్యాత్మికార్థాలు జ్ఞానం, యోగసిద్ధులు, మోక్ష సాధనం అన్నీ కూడా ప్రసాదమవుతాయి. ఆమె మనస్సును విల్లువలే వంచి ఏకాగ్రత ప్రసాదించి అంతఃబాహ్య శత్రువులను జయింపచేసి భౌతిక ఆధ్యాత్మిక విజయాలను ప్రసాదించే శక్తి.
భాస్కరరాయుల వ్యాఖ్యానం మకరందం ప్రకారం చాపం అంటే విల్లు అనేది మనస్సుకు ఉపమానం. బాణం అంటే సంకల్పం. మనస్సు లేకుండా లక్ష్యాన్ని తాకలేడు. విల్లు బాణానికి శక్తి ఇస్తుందన్నట్లే మనసు ఏకాగ్రత సాధకుని సంకల్పానికి శక్తి ఇస్తుంది. చాపిని దేవి అనేది మనస్సును ధ్యానానికి వంచే శక్తి.
మనస్సు ఏకాగ్రతతో వంచబడితేనే శక్తి అంటే బాణం బిందువుకు చేరుతుంది అని మకరందం చెబుతుంది. సూక్ష్మార్థం: బాణిని అంటే సంకల్పశక్తి, చాపిని అంటే ఏకాగ్రత. ఈ రెండు కలిసే సాధకుని శక్తిని పరమలక్ష్యానికి చేరుస్తాయి.
పాసిని. పాస అంటే బంధనం, ఆకర్షణ, నియంత్రణ. పాసిని అంటే పాసాన్ని ధరించున్నది లేదా పాసరూపశక్తిగా. జీవుని చిత్తాన్ని పరమాత్మలో బంధించి దివ్యశక్తి. ఇక్కడ బంధనమంటే దివ్యకేంద్రములో చిత్తస్థిరత. పాసినీ శక్తి మనసు త్రికరణ శుద్ధితో దేవియందు కేంద్రీకృతమవ్వటానికి కారణం. ఆమె బంధనమే మోక్షం. ఎందుకంటే దేవిలో లీనమవ్వడమంటే దివ్య బంధనమే. సాధకుని జీవన బంధాలను అంటే అసంబద్ధ ఇష్టాలు, సంసారిక బంధాలు, అజ్ఞానం నుండి ముక్తి చెందనివ్వని బంధాలు, వీటిని భక్తి ఆవేశముతో తిరిగి పరాశక్తితో అనుసంధానించే శక్తి. ధ్యానశ్లోకం అంటే సాంప్రదాయ ధ్యానవాక్యం. పాసం ధారయమానాతు పాసినీ పరమేశ్వరి చిత్తజాల మహాబంధ మోక్షశక్తి స్వరూపిణి. భావార్థం: పాసినీదేవి తన చేతిలో పాసం ధరించి చిత్తాన్ని నియంత్రించి పరమాత్మ సంయోగానికి బంధించే శక్తి. ఆమె బంధనము మోక్షము రెంటిటి మూలమైన తత్వరూపిణి.
శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో స్థానం. బాణిని, చాపిని, పాసిన్యంకుశిని అంటే అష్టమావరణంలోని అంతరంగ యోగినుల క్రమంలో పాసిని మూడవది. ఇక్కడ ఆమె లలితా త్రిపుర సుందరి యొక్క ఆత్మశక్తి యొక్క బంధనతత్వాన్ని సూచిస్తుంది. ఆమె ఉపాసకుని మనస్సును దివ్య కేంద్రమైన లలితాబిందువుకు ఆకర్షించి కట్టిపడేస్తుంది. శ్రీచక్రంలో స్థానం. శ్రీచక్ర కేంద్ర బిందువుకు చుట్టుపక్కల అష్టమావరణం సర్వానందమయ చక్రంలో పాసిని విరాజిల్లుతుంది. ఇది శివశక్తి యోగ బిందువు. పాసిని అక్కడ చిత్తబంధన శక్తిగా ఉంటుంది. పాసం మనస్సును దివ్యకేంద్రంలో స్థిరపర్చే సాధనం. కుండలినీలో స్థానం. కుండలిని యోగంలో పాసినీ శక్తి ఆజ్ఞాచక్రం నుండి సహస్రారం మధ్య స్థితిలో భావింపబడుతుంది. అక్కడ ఆమె మనోనిగ్రహశక్తి, ధ్యాన కేంద్రీకరణకు సహాయక శక్తి. కుండలిని సహస్రారానికి చేరేముందు ఈ శక్తి ఆత్మను ఆంతర్యోగంలో బంధించి శివశక్తి ఐక్యానికి దారిచూపుతుంది. శాస్త్రీయ ఆధారం. ఒకటి. తంత్రరాజ తంత్రం పాసినీని మహాబంధమోక్షశక్తిగా పేర్కొనింది. రెండు. లలితారహస్యము పాసిని ద్వారా చిత్తశుద్ధి, దృష్టిస్థిరత్వం సిద్ధిస్తుందని చెప్పబడింది. మూడు. భావనోపనిషత్తు పాశమంటే చిత్తబంధనం, దాన్ని లలితాప్రసాదం ద్వారా మోక్షానికి ఉపయోగించమని సూచిస్తుంది.
భాస్కరరాయగారి మకరందం ప్రకారం పాసం నామ బంధనకారణం తస్య తత్వరూపిణి పాసిని. వ్యాఖ్యానం: పాసినీదేవి అనేది బంధనము, విమోచనము రెండింటి రూపం. భక్తుని మనస్సు దివ్యకేంద్రమైన లలితా చిత్తంలో బంధింపబడినప్పుడు అది ముక్తిరూపం అవుతుంది. అందువల్ల ఆమెను మహామోక్షశక్తి అని కూడా పేర్కొంటారు. పాసం ఇక్కడ సంసార బంధనానికి కాకుండా చైతన్య స్థిరత్వానికి సంకేతం. సౌభాగ్యభాస్కరం ప్రకారం పాసం బంధనమాత్రకం ఇత్యర్థః ఉపాసక చిత్త నియంత్రణ సాధనమపి. భావం: పాసినీదేవి యొక్క పాసం ఉపాసకుని చిత్తాన్ని దేవియందు కట్టిపడేస్తుంది. ఇది శివశక్తి ఐక్య యోగానికి సహాయక శక్తి. పాసిని అనేది సంకల్ప వికల్పాలపై నియంత్రణ కలిగించే చైతన్యరూపశక్తి.
అంకుశిని. అంకుశం అంటే ఏనుగును నియంత్రించడానికి ఉపయోగించే ఆయుధం, హుక్ లేదా గోడ్. అందువల్ల అంకుశిని అంటే అంకుశాన్ని ధరించినది లేదా ప్రేరణ మరియు నియంత్రణా శక్తి. ఆమె మహాకామేశ్వరీ శక్తి యొక్క నియంత్రణాత్మక రూపం. చిచ్చక్తి ప్రేరణానంతరం దానిని నియంత్రించి ఒకే లక్ష్యానికి దారితీసే శక్తి. ధ్యానశ్లోకం: అంకుశిని అంకుశపాణిః శాంతరాగాత్మికా శుభ హృదయాకాశ విహరా క్రీడారూపా పరాశివ. ధ్యానార్థం: ఆమె ఎర్రటి అరుణకాంతితో ప్రకాశిస్తుంది. చతుర్భుజ, ఒక చేతిలో అంకుశం, మరో చేతిలో పుష్పగుచ్చం, మిగిలిన చేతులు వరద మరియు అభయముద్రలతో ఉంటాయి. ఆమె ముఖం శాంతి మరియు నియమశక్తిని ప్రతిబింబిస్తుంది. ధ్యానంలో ఆమెను మనసు యొక్క వృత్తులను నియంత్రించే శక్తిగా ఆరాధించాలి. శ్రీ దేవీ ఖడ్గమాళా స్తోత్రంలో స్థానం. ఖడ్గమాళలో అంటే అంకుశిని నాలుగవ దేవతగా అతి రహస్య యోగినీ సమూహంలో ఉంటుంది. ఇది సర్వసిద్ధిప్రద చక్రం, అంటే శ్రీచక్రంలోని అంతిమ మరియు అత్యంత రహస్యమైన ఆవరణం. తంత్రరాజ తంత్రంలో అంకుశిని చిత్ప్రవాహం నియమయత్రి శక్తి, అంటే చిత్ప్రవాహం చైతన్య ప్రవాహంను నియంత్రించే శక్తి. యోగినీ హృదయం, భైరవయామలం గ్రంథాలలో ఆమెను నియమక శక్తిగా పేర్కొన్నారు. భాస్కరరాయ గారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం భాస్కరరాయ ఇలా పేర్కొంటారు: అంకుశినీ నామ నియంత్రణ శక్తి రూపిణి యతో కామేశ్వరి చిత్తప్రవాహము నియమయతి. అర్థం: బాణిని వంటి దేవతలు చిత్తప్రవాహాన్ని ఉద్దీపన చేస్తాయి, కాని అంకుశిని ఆ ప్రవాహాన్ని నియంత్రించి సరైన దిశలో నడిపిస్తుంది. ఆమె చిచ్చక్తి యొక్క ప్రత్యాహార రూపిణి, అంటే మనసు ఇంద్రియాలను అంతర్ముఖంగా మలిచే శక్తి. సౌభాగ్యభాస్కరం ప్రకారం అంకుశినీతి నియమయత్రీ శక్తిరితి సౌభాగ్యభాస్కరే సా కుండలిని ప్రేరణానంతరం చలనం స్థిరయతి. తాత్పర్యం: కుండలిని ఎగసివచ్చిన వెంటనే అంకుశిని ఆ చలనాన్ని స్థిరం చేస్తుంది. దానిని సహస్రార బిందువిలో కేంద్రీకరిస్తుంది. ఆమె త్రిపురసుందరి యొక్క యోగ సమాధి శక్తి.
మహాకామేశ్వరి అనేది లలితా త్రిపురసుందరి స్వరూపమైన పరాశక్తి యొక్క పరమరూపం. ఆమె కామేశ్వరుని శక్తి, శివశక్తి ఏకత్వ స్వరూపిణి. కామేశ్వరి అంటే కామేశ్వరుని అధిష్టాతృశక్తి. మహా అనే విశేషణం వల్ల సర్వశక్తులు మూలం, సర్వకామప్రదాత, మహామాయా పరాశక్తి స్వరూపిణి అని అర్థం. ధ్యాన శ్లోకం. భాస్కరరాయ మకరందం ప్రకారం ధ్యానమిది. అరుణాం కరుణాత్రాంగీం లోచనత్రయ శోభితాం మణిరత్న కిరీటాధ్యాం మహాకామేశ్వరీం భజే. అర్థం: అరుణకాంతితో ప్రకాశించే ఆమె శరీరం కరుణామయంగా వెలుగుతుంది. మూడు నేత్రాలతో ప్రకాశించి మణిరత్నమయ కిరీటం ధరించిన దేవి, ఆమెనే మహాకామేశ్వరిగా ధ్యానించాలి. కుండలినిలో స్థానం. కుండలినీ శక్తి పరమపదానికి చేరినప్పుడు ఆమె మహాకామేశ్వరి రూపం ప్రాప్తిస్తుంది. అక్కడ శివశక్తులు ఏకమవుతాయి. కాబట్టి కుండలినీ యోగంలో ఇది సహస్రారస్థానం, పరానంద స్వరూప శివశక్తి ఐక్యం.
శాస్త్రీయ ఆధారం. ఒకటి, తంత్రరాజతంత్రం కామేశ్వర్య ఆద్యా మహాశక్తైః అని పేర్కొంది. రెండు, లలితారహస్యము, సౌభాగ్యభాస్కరము, మకరందము వంటి గ్రంథాలలో మహాకామేశ్వరి బిందుస్థిత పరాశక్తి రూపిణి అని పేర్కొంటుంది. మూడు, శ్రీవిద్యా తంత్రాలలో ఆమె కామేశ్వర శక్తి, మూలకారిణి, స్పందనాత్మిక శక్తి. భాస్కరరాయగారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం మహాకామేశ్వరి కామేశ్వరస్య హృదయంలో నివసమానా పరాశక్తి రూపిణి యయాతస్య చిత్ప్రభా విస్పందతే అంటే కామేశ్వరుని శివుని చిత్ప్రభగా ఆయనలోనే విస్పందన రహితమైన చైతన్యాన్ని ఆవిష్కరించే శక్తి ఆమె. ఆమె లేక శివుడు నిర్గుణుడు, కేవలం సాక్షి చైతన్యం. ఆమెయే చిత్స్పందన, సృష్టి ఆరంభం. సౌభాగ్య భాస్కరం ప్రకారం మహాకామేశ్వరి సర్వకామసిద్ధిధాత్రి, పరానందమయీ, బిందుస్థిత శివశక్తి సమానాధిక్య స్థితి.
మహావజ్రేశ్వరి. వజ్ర అనే పదం తంత్రాలలో అఖండ, దృఢ, అవినాశి చైతన్యం అని అర్థం. ఈశ్వరి అంటే ఆశ్రయశక్తి, నియంత్రణాధికారిణి. మహావజ్రేశ్వరి అంటే అఖండ చిద్రూపమైన చైతన్యాన్ని నియంత్రించే పరాశక్తి. ఆమె శివశక్తి ఏక్యరూపిణి, మహాకామేశ్వరి తర్వాతి రూపం. ఆమె సర్వతంత్ర నాయక, శక్తి.
త్రయములో మధ్యస్థ రూపిణి, శక్తి కర్మశక్తి రూపం.
ధ్యాన శ్లోకం. వజ్రసంహారిణీ దేవి వజ్రహస్తా వజ్రభూషణ వజ్రేశ్వరీ వజ్రమయీ మహావజ్రేశ్వరీ తుసా. అర్థం: వజ్రంలాంటి కాంతివంతమైన శరీరంతో చేతిలో వజ్రాయుధం ధరించినది, వజ్రాభరణాలతో అలంకరించబడినది, వజ్రసంహారిణి, సర్వవిధ అఖండ చైతన్యమయ రూపిణి, అదే మహావజ్రేశ్వరి. కుండలినిలో స్థానం. కుండలిని పరమపదానికి చేరినప్పుడు శివశక్తి ఏకమై మహాకామేశ్వరీ స్థితి పొందుతుంది. ఆ ఏకత్వం దృఢతతో నిలిచిన ఆత్మస్థితి, అదే మహావజ్రేశ్వరి స్థానం. ఇది తురీయతీత స్థితి, నిశ్చల చైతన్య ఆనందస్థానం. శాస్త్రీయ ఆధారం. ఒకటి. తంత్రరాజతంత్రం. వజ్రేశ్వరీ చ వజ్రాత్మ సర్వసిద్ధిప్రదా శివ అంటే వజ్రేశ్వరీ శక్తి శివతత్వముతో ఏకమైనది, సర్వసిద్ధి ప్రదాత. రెండు. లలితారహస్యము. మహావజ్రేశ్వరీ దృఢచిత్త ప్రబోధిని అని పేర్కొంది. భాస్కరరాయ గారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం వజ్రసమాన చిత్త దృఢత యయా జాయతే సా మహావజ్రేశ్వరి అంటే మనస్సు వజ్రమువలే దృఢంగా అచంచలంగా ఉండే స్థితిని కలిగించేది మహావజ్రేశ్వరి. ఆమె చిత్తబల ప్రదాత్రి, యోగినీ శక్తి. ఈ స్థితి జ్ఞానశక్తి, కర్మశక్తి ఏకమయ్యే స్థితి. సౌభాగ్యభాస్కరం ప్రకారం మహావజ్రేశ్వరి వజ్రసంకేతం చైతన్యస్థితితత్వం. సా శివశక్త్యోర్ అద్వితీయ సంబంధరూపిణి అంటే ఆమె చైతన్యరూప శివశక్తుల అవినాభావ సంబంధరూపిణి. ఆమె ద్వారా జ్ఞానం నిలుస్తుంది, శక్తి స్థిరమవుతుంది.
మహాభగమాలిని అంటే భగ అనే పదానికి తంత్ర ఉపనిషత్తులలో చాలా గూఢమైన అర్థాలు ఉన్నాయి. భగమంటే శక్తి, యోని, సృష్టిస్థానం, అనుగ్రహతత్వం, సౌభాగ్యస్వరూపం. భగమాలిని అంటే ఆ శక్తితత్వాన్ని మాలవలె ధరిస్తూ దానిలో నివసించే పరాశక్తి. మహా అనే పదం జతకావటం వల్ల సర్వసృష్టి స్థితి లయాధికారిణి, పరానందప్రదాత, లలితాస్వరూపిణి అని అర్థం. మహాభగమాలిని అంటే పరబిందువులో సర్వశక్తుల సమాహార రూపిణి. ఆమె లలితా త్రిపురసుందరీ స్వరూపం యొక్క అంతఃకరణ రూపిణి. ధ్యానశ్లోకం. భగమాలిని భగవతీ భగస్థాన నివాసిని భగరూపా భగానంద మహాభగమాలిని తుసా. అర్థం: భగమనే పరాశక్తి కేంద్రంలో నివసించే దేవత, భగమనే సృష్టి మూలరూపమై అవతరించినది. ఆ భగానంద స్వరూపిణి, పరమ మంగళప్రద దేవత, అదే మహాభగమాలిని.
కుండలినీలో స్థానం. కుండలినీ శక్తి సహస్రారంలో శివునితో ఏకమయ్యాక ఆ ఏకత్వం సుగంధమై సౌందర్యమై అనుగ్రహమై వెలిసినది మహాభగమాలినీ రూపం. ఆమె అనుగ్రహశక్తి పరానంద ప్రవాహం, సౌభాగ్యరూపిణి. శాస్త్రీయ ఆధారం తంత్రరాజతంత్రం అధ్యాయం ముప్పై ఏడు. భగమాలిని భగరూపా భగానందప్రదా శివా అంటే ఆమె పరాశక్తి రూపం, సర్వానందప్రదాత. లలితారహస్యము. భగమాలిని పరబిందుస్థిత సర్వతత్వానంద ప్రసవకారిణి. భాస్కరరాయ సౌభాగ్యభాస్కరం. భగమాలిని లయకారిణి యయా సర్వతత్వాలు పరమానంద రూపమగును. భాస్కరరాయగారి వ్యాఖ్యాన మకరందం ప్రకారం భగమాలిని భగే యోనితత్వే స్థిత పరాశక్తి సా సర్వసంపదానంద మూలకారణం అంటే సృష్టి, స్థితి, లయచక్రాన్ని నడిపించే పరాశక్తి ఆమె. సమస్త సౌభాగ్యము పరానందము ఆమె ద్వారానే ఉద్భవిస్తాయి. సౌభాగ్య భాస్కరం ప్రకారం మహాభగమాలిని సర్వశక్తులు సమాహారమై బిందుస్థిత పరానంద ప్రసవిని అంటే మహాభగమాలిని సర్వశక్తులను మాలవలే ఏకీకరించి బిందుస్థితిలో నిలిపి పరానంద స్వరూపముగా ప్రసరిస్తుంది. ఆమె లలితా త్రిపురసుందరి యొక్క అంతిమ అనుగ్రహరూపముగా వర్ణించబడింది.
సర్వసిద్ధిప్రదా చక్రస్వామిని. సర్వ అంటే సమస్త, సిద్ధి అంటే సంపూర్ణత, సాధనాఫలం, మాంత్రిక యోగిక శక్తులు, ప్రద అంటే ప్రసాదించేది, చక్రస్వామిని అంటే ఆ చక్రానికి అధిపతిగా ఉండే దేవత. కాబట్టి సర్వసిద్ధిప్రదా చక్రస్వామిని అంటే శ్రీవిద్యా ఉపాసనలో సమస్త సిద్ధులను ప్రసాదించే చక్రానికి అధిష్టాత్రీదేవి. ఆమె సర్వసిద్ధిప్రదా చక్రం అంటే అష్టమావరణం యొక్క స్వామిని. ఇది శ్రీచక్రంలోని అత్యంత అంతర్గత చక్రాలలో ఒకటి. ఈ ఆవరణంలో ప్రధానంగా సిద్ధిదాయక శక్తులు ఉంటాయి. ధ్యాన శ్లోకం భాస్కర్రాయగారి మకరందంలో ఉల్లేఖనం ఇలా ఉంది. అరుణాభామ అరుణవసన త్రినేత్ర సర్వసిద్ధిద సర్వసిద్ధిప్రదాదేవి సర్వసిద్ధిప్రదాయిని. అర్థం: అరుణకాంతితో ప్రకాశించే వర్ణం కలిగినది, త్రినేత్రంతో జ్ఞానప్రకాశం ప్రసరించే దేవి, సమస్త సిద్ధులను ప్రసాదించేది. అదే సర్వసిద్ధిప్రదా దేవత. కుండలినిలో స్థానం. కుండలిని యోగంలో ఈ దేవత స్థానం ఆజ్ఞాచక్రం మరియు సహస్రార చక్రం మధ్య అంతర్భావస్థితిగా చెప్పబడింది. కుండలినీ శక్తి సహస్రారానికి చేరడానికి ముందు ఆత్మజ్ఞానం పూర్తిగా ప్రసరించే దశలో శక్తి సర్వసిద్ధిప్రద స్థితిని పొందుతుంది. ఇది జ్ఞానసిద్ధి, శక్తిసిద్ధి, యోగసిద్ధుల సమ్మేళనం. శాస్త్రీయ ఆధారం తంత్రరాజతంత్రం. సర్వసిద్ధిప్రదాదేవి సర్వశక్తి స్వరూపిణి. తస్యాం సర్వసిద్ధయః సిద్ధిస్థితి అంటే ఆమెలోనే అన్ని సిద్ధులు స్థితిస్తాయి. లలితా రహస్యము. అష్టమావరణస్థ సర్వసిద్ధిప్రదాశక్తి అంటే ఆమె అష్టమావరణ చక్రస్వామినిగా చెప్పబడింది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం సర్వసిద్ధిప్రద
యయా సర్వమంత్రమే సిద్ధియః జాయంతే. సర్వసిద్ధిప్రద చక్రం జ్ఞానశక్తి ఉపాసనారూపం. అంటే ఈ చక్రం ద్వారా ఉపాసకుడు మంత్ర, యోగా, జ్ఞాన, కర్మ తదితర సమస్త సిద్ధులను పొందుతాడు. ఆమె సాక్షాత్తు లలితా త్రిపురసుందరి యొక్క కార్యశక్తి. సౌభాగ్య భాస్కరం ప్రకారం సర్వసిద్ధిప్రదాదేవి సర్వశక్తి స్వరూపిణి, సా ఉపాసకస్య ఆత్మసిద్ధిదాత్రి. అంటే ఆమె కేవలం బాహ్య మాంత్రిక సిద్ధులు కాకుండా ఆత్మసిద్ధి అంటే పరమానంద స్థితి, చిత్తశుద్ధి, యోగ సంపూర్ణత ని ప్రసాదిస్తుంది.
అతిరహస్య యోగిని అంటే సమస్త రహస్యాలలో అత్యంత రహస్యమైన యోగశక్తి లేదా పరాశక్తి యొక్క అంతర్ముఖ తత్వరూపిణి. ఆమె స్థానం శ్రీ లలితా త్రిపురసుందరి యొక్క అంతర్ముఖ శక్తి స్వరూపం. ధ్యాన శ్లోకం భాస్కరరాయ మకరందం ప్రకారం అతిరహస్య యోగిని త్వం పరమానంద విగ్రహ సర్వరహస్య స్వరూపా చ లలితాంశ సముద్భవ. అర్థం: ఓ అతిరహస్య యోగిని, నీవు పరమానంద రూపిణి, సమస్త రహస్యశక్తుల మూల రూపమైన లలితాంశ నుండి ఉద్భవించావు. ధ్యానంలో ఆమెను ఇలా ధ్యానిస్తారు. సహస్రార పద్మం మధ్యలో సాక్షాత్ చిదానంద స్వరూపంగా, నిర్గుణ సగుణ రూపాలకతీతమైన చైతన్య స్వరూపిణిగా. కుండలినీలో స్థానం సహస్రార పద్మం లోపల నిర్వికల్ప సమాధి స్థితిలో కుండలినీ శక్తి సహస్రారానికి చేరినప్పుడు చిదానందరూపంతో లీనమయ్యే దశలో ఆ చైతన్య స్థితి అతిరహస్య యోగిని అని పిలువబడుతుంది. ఇది పరమానంద స్థితి, శక్తి శివ ఏకత్వానుభూతి.
శాస్త్రీయ ఆధారం. ఒకటి, తంత్రరాజతంత్రం. యోగిన్యో రహస్యాతిరహస్య యాసామంతః పరాత్పర అంటే రహస్యమైన యోగినిలలో అత్యంత గూఢమైనది అతిరహస్య. లలిత రహస్యము సహస్రార పద్మమధ్యస్థ చిద్రూపిణి శక్తిరితి అంటే అదే అతిరహస్య యోగినీ రూపం. భాస్కరరాయగారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం అతిరహస్య యోగిని యయా రహస్యమపి తంత్రం యోగం మంత్రం చ లయముపగచ్చతి అంటే ఆమె ద్వారా తంత్ర మంత్ర యోగములన్నీ తమ పరిపూర్ణ స్థితిని చేరుకుంటాయి, అన్నీ లయమవుతాయి. ఆమె పరమయోగిని అంటే చిదానందరూప చైతన్యస్వరూపిణి. సౌభాగ్యభాస్కరం ప్రకారం అతిరహస్యయోగిని పరమానందాత్మిక ఉపాసకస్య చిత్తే శివశక్తి సమైక్యానుభూతి దాత్రి అంటే ఆమె అనుభవమయ రూపిణి. ఆమె ద్వారా ఉపాసకుడు శివశక్తి ఏకత్వ అనుభూతి పొందుతాడు. అదే పరమానందస్థితి.